నమస్తే, welcome back to my channel Sridhar Anna dubai. ఇప్పుడు వచ్చేసి నేను జబ్లాల్లో మన హిందూ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మసీదు ఉంది, చూసిరా కనబడుతుంది ఇది మసీదు. మీరు అనుకుంటారచ్చు ఏందన్నా మసీదు చూపిస్తున్నావు అని, కానీ ఎట్లా అంటే మన ఊర్లో హనుమాన్ టెంపుల్, ఊరుకు హనుమాన్ టెంపుల్ ఎట్లుండదో ఇక్కడ మసీద్ అని ఉంటుంది. ఎందుకంటే ఇది ఇస్లామిక్ కంట్రీ కాబట్టి. చూసిరు కదా, మా ట్రాఫిక్లో మా తిప్పలు మాత్రం చాలా ఉంటాయి నిజంగా. ఇప్పుడు జబ్లాలకు పోవడానికి రూటు అంటే ట్రాఫిక్ లేకపోతే మాత్రం హాఫ్ అన్ అవరే పడుతుంది. కానీ ఇది మాత్రం ఇప్పుడు ట్రాఫిక్ ఉంటే మాత్రం గంట 2 గంటలు పడుతుంది. అదే ఇంటికాడ అయింది అనుకో ఈజీగా వెళ్ళిపోతాం, ఎంత ఈజీగా అనుకో హాఫ్ అన్ అవర్ ఉంటే హాఫ్ అన్ అవర్ వెళ్ళిపోతాం అట్లా. ఇక్కడ మాత్రం ట్రాఫిక్ ఉంటుంది, అప్పుడప్పుడు అయితే ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూసిరు కదా ట్రాఫిక్ క్లియర్ అయిపోయింది. ట్రాఫిక్ క్లియర్ అయితే మాత్రం నిజంగా చెప్తున్నా ఎంత మంచి అనిపిస్తుంది అంటే బండి నడిపిస్తే ఎంత సుఖం అనిపిస్తుంది అంటే అంత సుఖం అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రోడ్లు మాత్రం స్మూత్గా ఉంటాయి. అసలు చాయ్ తాగినా కానీ చాయ్ కింద ఒలుకపోదు. అదే మన రోడ్లు అయితే కొంచెం ఇబ్బంది, కానీ ఇక్కడ మాత్రం రోడ్స్ మాత్రం బాగుంటాయి. చూసిరు కదా మసీదులు ఇట్లా గల్లీ గల్లీకి ఉంటాయి, వాడ వాడకు ఉంటాయి. నాకు తెలిసి ఒక 50 కిలోమీటర్కి ఒక మసీదు ఉంటుంది వచ్చు. ఎందుకంటే ఇది ఇస్లామిక్ కంట్రీ కాబట్టి ఇక్కడ ఈ మొత్తం మొత్తం మసీదులే ఉంటాయి. ఇక మన గుడులు అంటావా చాలా తక్కువ, నాకు తెలిసి అరుదుగా. ఇప్పుడు అబుదాబిలో మన శ్రీరాముని టెంపుల్ ఉంది. నిజంగా ఆ వీడియో కూడా మీకు కవర్ చేసి చూపిస్తా. ఈ వీడియో ఎట్లుంటే చెప్తే దాని మీదకి వచ్చి ఆ వీడియోని కూడా కవర్ చేసి మీకు చూపిస్తా.
దేవుని గుడికోతున్నాం కాబట్టి మేమైతే భక్తి పాటలు పెట్టుకొని ఇనుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. ఆల్మోస్ట్ మనం జబ్లాలికి అనేది రీచ్ అయిపోయినాం. ఇక్కడ సైన్ బోర్డు కనబడుతుంది కదా, మన డైరెక్షన్ అనేది చెప్పేస్తుంది ఆల్రెడీ. పెట్రోల్ పోసుకోవడానికి అయితే పెట్రోల్ బంక్ వచ్చేసినాం. ఇక్కడ చూస్తే చాలా లైన్ ఉంది. ఏం చేస్తాం తప్పది, ఎందుకంటే కార్లో పెట్రోల్ ఏదైతే పోదు కదా, ఖచ్చితంగా పెట్రోల్ పోసుకునే పోతాం. ఎంత వెయిట్ చేసి అయినా పెట్రోల్ పోసుకునే పోయినాం. జబ్లాలికి పోయే రూట్లో ఒక కొత్త బ్రిడ్జ్ అనేది అయితే కట్టారు.
ఇప్పుడు బ్రిడ్జి చూసిరు కదా, ఇప్పుడు ఈ బ్రిడ్జి కొత్త కొత్త కట్టారు అన్నట్టు. పాతగా ఎవరైనా ఇంటి డ్రైవర్లు ఇంటికి పోయి వస్తారు చూసినావా, కట్టేసరికి నేనైతే ఫస్ట్ మొన్న వచ్చినప్పుడైతే ఈ రూట్ అనుకోలే, వేరే రూట్ అనుకున్నా, ఎటో అయినా మళ్ళా చుట్టూ చుట్టూ తిరిగి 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 ఈ రూట్లోకి వచ్చిన. కానీ ఇక్కడ ట్రాఫిక్ గురించి అంటే క్లియర్ కావడానికి ఈ బ్రిడ్జ్లు కట్టారు, నిజంగా మస్తు.
నాకైతే ఈ జబ్లాలి లొకేషన్ రాగానే ఇగో ఇక్కడ చూడగానే సేమ్ మన హైదరాబాద్ యాదికి వస్తుంది. ఎందుకంటే పైన ఒక బ్రిడ్జ్, కింద ఒక బ్రిడ్జు, ఇది చూడగానే నాకైతే మస్తు అనిపిస్తుంది. ఒకవేళ మీకు కూడా హైదరాబాద్ లెక్క అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మంచిగా అబ్జర్వ్ చేస్తే మాత్రం మంచిగా కనబడుతుంది అన్నట్టు గుడి గోపురం కనబడుతుంది. ఆల్మోస్ట్ వచ్చేసినాం. ఇక్కడ ముంగడ కనబడుతుంది కదా ఈ round up board, round up board దాటి కొంచెం ముంగడికి వెళ్ళగానే మన హిందూ టెంపుల్ అనేది వస్తుంది.
టెంపుల్కి వచ్చేసినాం ఆల్రెడీ. ఇక్కడ ముంగడ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ చర్చిలు అన్నట్టు. లెఫ్ట్ తీసుకొని ఇక్కడ కార్ పార్కింగ్, అన్ని కారు కనబడుతున్నాయి కదా, ఇక్కడనే కార్ పార్కింగ్ చేయాలి. కార్ పార్కింగ్ చేసి లోపలికి అనేది వెళ్ళిపోదాం. కార్ పార్కింగ్ అనేది మాత్రం ఫ్రీ. కార్ పార్కింగ్ అనేది చేసేసిన. ఇక్కడ చర్చిలు అన్నీ కనబడుతున్నాయి కదా, ఈ చర్చిలు అనేవి ఒక్కొక్క కంట్రీ అంటే అలగ్ అలగ్ లాంగ్వేజ్ ఉంటాయి కదా, అట్లనే ఈ చర్చిలు అనేవి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది కనబడుతుంది కదా, ఇదే గురుద్వార్ అన్నట్టు. గురుద్వార్ పక్క పొంటే మన టెంపుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకో చర్చి అన్నట్టు. ఒక్కసారి లోపల చూద్దాం. లోపల మాత్రం వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మన హిందూ టెంపుల్. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది వచ్చేసి చెప్పులు పెట్టుకుందనుకున్నది అన్నట్టు ప్లేసు. ఇక్కడనే చెప్పులు పెట్టుకోవాలా, కూర్చోవాలంటే కూర్చోవచ్చు, మీ ఇష్టం. ఇదే మన ఎంట్రన్స్. ఒక్కసారి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళంగానే ఎంత మంచి అనిపించింది అంటే అబ్బా చాలా బాగా అనిపించింది. లోపలికి వెళ్ళంగానే రైట్ సైడ్లో కాళ్ళు కడుక్కోవడానికి ఉంది. సేమ్ మన గుడిలో ఎట్లుంటాయో ఇక్కడ కూడా అట్లనే ఉంది. కాళ్ళు కడుక్కుంటున్నా, కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళంగానే ఇక్కడ వినాయకుని మాత్రం ఎంత మంచి అనిపించింది అంటే అబ్బా అంత మంచి అనిపించింది. ఇక్కడ మాత్రం ప్రతి ఒక్క దేవుడు కొలువై ఉన్నాడు. మనకు కావాలంటే అర్చన కూడా చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా మొక్కి కూడా పోవచ్చు. వ్యూ మాత్రం ఎంత మంచిగా ఉందంటే ఆ పాటలు, ఆ సైలెన్స్, అది నాకైతే చాలా బాగా అనిపించింది. దర్శనం చేసుకొని నేనైతే బయలుదేరిన. ఇక్కడ కిందికి రాగానే ఇక్కడ మీరు మంచిగా అబ్జర్వ్ చేస్తే కనబడుతున్నాయి హారాలు అనేటువంటి. హారాలు అంటే మన బండికి పెట్టుకోవడానికి ఈ సీతారాములు కానీ, ఆంజనేయుడు కానీ, లాకెట్స్ కానీ, ఇది మనం మెడలో వేసుకోవడానికి మాలలు కానీ, నాకైతే మస్తు అనిపించింది. రామాయణం కానీ, మహాభారతం కానీ, కృష్ణుని కానీ, దేవునికి సంబంధించిన బుక్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. దేవుని ప్రసాదం తీసుకొని అందరం కలిసి బయటకైతే వచ్చేసినాం. బయటకు వచ్చి ఇక్కడ చూసారు కదా, పైన వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ అంటే ఎంట్రన్స్ కానీ ఉన్నది ఇది. అప్పుడు మీకు మంచిగా కనవలేదు. ఇగో ప్రసాదం తీసేసుకున్నా నేనైతే, తీసుకొని మంచిగా మొక్కి తిన్నా. ఇక్కడ బయట వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్ కానీ ఎవరైనా దేవుని గుడికి వస్తే ఇక్కడనే ఫోటోలు మాత్రం దిగుతారు అందరూ.
ఇది వచ్చేసి గురుద్వారా అన్నట్టు. ఒక్కసారి గురుద్వారా కూడా లోపలికి వెళ్ళి మనం చూద్దాం. గురుద్వార్ ఎంట్రన్స్ కాగానే గురుద్వార్ సంబంధించిన ఒక టవల్ అనేది ఇస్తారు. టవల్ కట్టుకొని వెళ్ళిపోవాలి లోపలికి. ఈ గుడి లోపలికి పోయి అయితే అక్కడ మొక్కేసి మేము ఒక సైడ్కి వచ్చి కూకున్నాం అన్నట్టు అందరం కలిసి. ఇక్కడ ఇది కనబడుతుంది కదా, ఇది మాత్రం గోల్డ్ తోటి చేసిర్రు అన్నట్టు. ఇక్కడ చూసిరా అందరు చాలామంది అందరు మొక్కి అందరూ ఒక పక్కకు వచ్చి కూకుండి కొద్దిసేపు ప్రార్థన చేసుకొని బయటకు వెళ్తారు అన్నట్టు. అక్కడ దర్శనం చేసుకొని మేమైతే బయటకు వచ్చేసినాం. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఫ్రీ ఫుడ్ అనేది ఉంటుంది. గురుద్వారకి ఎవరైనా వచ్చినా ఫ్రీ ఫుడ్ ఎంతైనా తినచ్చు. రొట్టెలు కానీ పాయసం కానీ, ఇక్కడ మాత్రం పాయసం మాత్రం చాలా బాగుంది. అన్నం తిన్న తర్వాత అయితే బయటకు వచ్చేసినాం. ఆల్రెడీ వచ్చేసి 3 to 4 hours అయింది అన్నట్టు. ఎందుకంటే గుడి లోపలికి వెళ్తే ఆ టైం కానీ అసలు ఏం ఏర్పడలేదు, మాకైతే ఏం ఏర్పడలేదు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత గుడికి పోయినాం కాబట్టి నాకైతే చాలా మంచిగా అనిపించింది. నాతో వచ్చిన మా ఫ్రెండ్స్ కూడా అన్నారు, అన్న చాలా రోజుల తర్వాత వచ్చినాం కదా మంచిగా అనిపించింది మాకైతే అన్నం. అన్న తర్వాత కొద్దిసేపటికి రిటర్న్ అయితే మేము బయలుదేరినాం అన్నట్టు.
ఇప్పుడే గుడి దర్శనం చేసుకున్నాం. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. మేము పోగానే హారతి, సాయిబాబాకు హారతి ఇస్తారు. ఎక్సలెంట్. ఇంకా అది ఇక మీకు వీడియోలో మొత్తం చూపింయలేను, ఎందుకంటే అది వీడియో అలౌడ్ లేదన్నట్టు అక్కడికి. కానీ అయినా చిన్న చిన్న క్లిప్స్ తీసిన. ఇంకోటి ఏంటంటే అక్కడ పక్క పొంటి గురుద్వారా ఉంది. ఆ గురుద్వారాలో అన్నం అయితే ఏమన్నా మంచిగా ఉందా, రొట్టెలు, ఆ కూర, అన్నము, పాయసం అయితే ఎక్దమ్ ఉన్నది. ఇదే మన ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Okay, bye.